హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇక ఎట్లా పడుకుందో చూసిందా? ఇల్లు మొత్తం దీందే తెలుసా మీకు? ఇంకా మొత్తం మోడల్గా వండుకోలే పొట్టిది. ఇంకా దీనికి సపరేట్ కుర్చీ. రాత్రి అయితే ఇట్లా ఇడిచి పెడతాము, మంచిగా అంటే మంచిగా పడుకుంటుంది. ఇంకా ఇప్పుడు దీన్ని డిస్టర్బ్ చేసినాం అనుకో, రచ్చ రచ్చ లేస్తుంది మొత్తం తెలుసా? ఇంకా చూస్తుంది అటు ఇటు. క్యూట్గా ఉన్నది కదా పొట్టిది. పొట్టిది పొట్టిది అనగానే చూస్తుంది, అదే అని తెలుసు దానికి. పొట్టిది అనగానే మళ్ళా పన్నది దొంగ. అగో పండుకున్న చూసిందా, పడుతుంది. ఇక దానికి ఇగో ఇట్లా అడ్డు పెడతాం, క్యారం బోర్డు చూపిస్తా. ఇక ఇటు రాకుండా గిట్ల అడ్డు పెడతాం. ఇంకా అది ఈ రూమ్లోనే ఆడుకుంటుంది, ఇంక ఇటు రాదు. మళ్ళా పన్నది. ఇగో ఇంకా వీళ్ళు లేవనే లేవలేదు. అగో వాడు మా పెద్ద కొడుకు, ఇంకా వీడు చిన్న కొడుకు, ఇంకా లేవనే లేవలే. ఇగో టమాటాలు, ఈ చెట్టు మీద టమాటాలు, దేశవాళీ టమాటాలు చూసిందా ఎట్లున్నాయో? చాలా అంటే చాలా బాగున్నాయి కదా. ఇంకా అంటే ఇంకా పెద్దగా ఉంటాయి, ఈ సైజే కాదు, ఇంకా అంటే ఇంకా పెద్దగా ఉంటాయి. ఇవి మా అయ్యగారు అమ్మోళ్ళకి కావాలంట. మేము అయ్యగారు అమ్మోళ్ళ ఇంట్లో ఉంటాం కదా కిరాయికి, వాళ్ళకి కావాలి అంటే వేరేటోళ్ళ దగ్గర నుంచి తెప్పించిన. ఇంకా వాళ్ళకి ఇంకా మూడు కిలోలు కావాలంట. వాళ్ళ కొడుకు వాళ్ళకి వాళ్ళ బిడ్డ వాళ్ళకి కావాలన్నట. అమ్మ ఆ అమ్మ వాళ్ళు పచ్చడి పెడతారంట. చూసిందా? చాలా అంటే చాలా పుల్లగా ఉంటుంది పచ్చడి పెడితే. కూర చేసినా కానీ పుల్లగా ఉంటుంది, పచ్చడి పెట్టినా పుల్లగా ఉంటుంది, చారు చేసుకున్నా పుల్లగా ఉంటుంది. ఇంకా పచ్చిమిర్చి ఉన్న పల్లీలు వేసుకొని చేసుకున్నా కానీ ఫుల్ అంటే ఫుల్ పుల్లగా ఉంటుంది. కానీ కర్రీ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకో ఇవి ఇంకా పెద్దగా ఉంటాయి, ఇంకా అంటే ఇంకా చాలా పెద్దగా ఉంటాయి. చెట్టు మీదకి వెళ్ళి అప్పటిదప్పుడు తెంపి నాకు ఇచ్చింది. చెట్టు మీదకి వెళ్ళి అప్పటిదప్పుడు తెంపి నాకు ఇచ్చేసింది ఆమె, తెలుసా? ఇంకా సొరకాయలని అవని ఇవని ఇక్కడ బాగానే దొరుకుతాయి. ఇగో ఇప్పుడే తెల్లారుతుంది, అంటే తెల్లారింది, ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అయింది అనుకుంటా. ఇంకా వాతావరణం చల్లగా వస్తుంది ఇలా గాలి. ఇంకా డైలీ రొటీన్ లెక్క ఇంకా వాటర్ పెట్టేసిన. ఇంకా ఇవన్నీ ఇంకా చెట్లు. ఇందులో కొత్తగా పెట్టిన ఏంటి అంటే ఇగో ఇదేమో వైట్ రిక్క చామంతి, ఇగో ఇదేమో కొత్తగా పెట్టిన ఎల్లో చామంతి. ఇగో ఇంకోటి వచ్చేసి ఇగో ఇది వైట్ కలర్ గులాబీ చెట్టు, ఇది ఒకటి కొత్తగా పెట్టిన. అంతే, ఇవి మూడే కొత్తగా పెట్టిన చెట్లల్లో. ఇవన్నీ చెట్లే. ఇంకా ఇగో పాలు పొంగుతానే పని చేసుకున్నా. ఇంగో పిల్లగాళ్ళ అన్నం కూడా అయిపోయింది, కాలుతుంది. ఇగో ఇప్పుడు వచ్చేసి మనం ఇక తోటకూర టమాట పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసి మనం తోటకూర చేసుకుందాం. ఇప్పుడు నేను ఎట్లా చేస్తానో మీరు చూడండి, మీరు కూడా అలా ట్రై చేసుకోండి. నేను ఒకసారి చేసిన అనుకుంటా, నేను చేసినా చేయలేదో గుర్తులేదు, కానీ అప్పుడు ఒట్టి తోటకూర చేసిన అనుకుంటా. ఇగో ఇప్పుడు టమాటాలు వేసి చేస్తాను చూడండి మీరు, సరేనా? వీటికి కావాల్సిన పదార్థాలు ఇవే. ఇంకా ఇగో తోటకూర, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, అల్లం పేస్టు, జీలకర్ర, ఆయిల్, మూకుడు, గంటె, అంతే, ఏం లేదు. ఇంకా ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము చూడండి. అందరికీ చేసుకోవచ్చు ఏమో కానీ నేను కూడా చూపిస్తున్నా, అంతే, ఏమీ లేదు ఇందులో. ప్రతి ఒక్కరికి చేసుకోవచ్చు అనుకుంటా. ఇదిగో ఇగో నూనె వేసుకున్నా, నూనె కొద్దిగా అంత వేడి కావడంతో జీలకర్ర వేసుకున్నా, జీలకర్ర వేసుకొని పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసుకున్నా. ఇవి మంచిగా గోలినాక నేను మీకు చూపిస్తాను, సరేనా? నేనైతే ఇగో బౌళ్ళన్నీ తోమేసుకున్నా, అన్నీ సర్దేసుకున్నా కూడా. ఇగో చూసిలా తోముడైంది, సదురుడైంది, తోముడైంది, సదురుడైపోయింది. ఇట్లా సదురుకుంటా నేనైతే. ఇంకా అదేమో బయట. ఇగో ఇవన్నీ అగో గుళ్ళె పాటలేనండి.
వినబడుతుందా పాట? గుళ్ళేది అది. వినబడ్డదా పాట? అది గుళ్ళేది. పొద్దున్నే పెడతారు రోజు కంపల్సరీ, రోజు మార్నింగ్ కంపల్సరీ అంటే కంపల్సరీ పెడతారు. ఇంకా ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, జీలకర్ర మంచిగా గోలుతున్నాయి కదా. ఇప్పుడు వచ్చేసి ఇవి కొద్దిగా అంటే ఇంకొద్ది ఎర్ర పడడంతోనే మనం వచ్చేసి అల్లం పేస్ట్ వేసుకుందాము. అంతలోపు వచ్చేసి నేను చాయ్ పెట్టుకుంటా. ఇంకో నేను నిన్న మీకు ఉసిరికాయ పచ్చడి అని చూపెట్టినా కదా, ఆ ఉసిరికాయ పచ్చడిని ఫ్రిడ్జ్లో పెడతా అని చెప్పినా కదా, నేను ఫ్రిడ్జ్లో చూపిస్తాను మీరు రండి. ఇగో గిట్ల ఫ్రిడ్జ్లో చదరాలి చిక్కుడుగా ఇది. కింద ఉన్నాయి నిమ్మకాయలు, ఇక అల్లం పేస్ట్, ఇగో ఇది ఉసిరికాయ పచ్చడి. ఉసిరికాయ పచ్చడి ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి, మంచిగా ఎర్రగా ఉంటుంది. మళ్ళీ అస్సలే అంటే అస్సలు ఖరాబు కాదు, స్మెల్ కూడా రాదు, మంచిగా అంటే మంచిగా టేస్ట్ ఉంటుంది. ఇగో గిట్ల పెట్టుకోవాలి. నేను మీకు నిన్న చెప్పినా కదా ఉసిరికాయలు అనేసి, వాళ్ళ కొమ్మిరిగిందట, మళ్ళీ బోలెడు అంటే బోలెడు ఉసిరికాయలు ఇచ్చింది. అవి కూడా చూపిస్తాను. చూసిందా? సూపర్ రెస్ట్ తీసుకుంటా అది. ఇంకా ఉసిరికాయలు వాళ్ళ కొమ్మిరిగిందట అంటే మేము పోయినామబ్బా పచ్చ. ఇంకో మా అత్తమ్మోళ్ళకు ఒక పెద్ద కవర్ నిండా తీసుకుపోయిండు, వేరే పిల్లగాళ్ళు నాతో పాటు వచ్చిళ్ళు, వాళ్ళు పెద్ద పెద్ద కవర్లు తీసుకుపోయిళ్ళు ఉసిరికాయలు. ఇగ్గో నేనైతే అయ్యగారమ్మ, మా ఇంటి పక్కన అయ్యగారమ్మ ఉంటుంది కదా, ఆ అమ్మకు ఒక పెద్ద కవర్ నిండా తెచ్చిన, అత్తమ్మలకు ఒక కవర్ నిండా తెచ్చిన. ఇంకో ఇవేమో నేను ఉంచుకున్నా. మా అమ్మ వాళ్ళని అడుగుతా, నేను తీసుకురావాలన్నా మీకు అని అడుగుతా, తీసుకురా అంటే తీసుకుపోతా, లేకపోతే లేదు, అంతే. ఇవన్నీ ఏం చేస్తారు అంటే ఇవన్నీ కూడా వేరే తీరుగా చేసి చూపిస్తాను మీకు. మీరు ఎవరికి కావన్నా అయితే ఒక్కొక్కటి తీసుకోండి మీరే. జోక్ చేసిన, నో సీరియస్, ఓకేనా? ఇగో గిట్ల అల్లం వేసుకున్న, అల్లం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అల్లం అంటే అల్లం వెల్లిపాయ పేస్ట్.
ఏం చేసినాం మనం ఇందులో ఫస్ట్ అంటే ఫస్ట్ ఆయిల్ పోసినాం, జీలకర్ర వేసినాం, పచ్చిమిర్చి వేసినాం, ఉల్లిగడ్డ వేసినాం. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మంచిగా గోలినాక అల్లం పేస్ట్ వేసి కూడా ఇట్లా ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే పచ్చి వాసన మొత్తం పోవాలి. అగ్గో ఇట్లా సౌండ్ వచ్చుడు మొత్తం పోవాలి. పోయినాక టమాటాలు, అంటే టమాటాలు కాదు, ఫస్ట్ పసుపు వేసినాక తర్వాత టమాటాలు వేద్దాం, సరేనా? ఇంకా చాయ్ పెట్టేద్దాం ఇప్పుడైతే మనం. ఇగో చాయ్ పెట్టేసిన. ఫస్ట్ ఏం చేసింది తెలుసా, పాలు, ఇగో పాలు పోసుకున్నాం. నాకు మా ఆయనకి ఇద్దరికి సరిపడే అంత పాలు పోసుకొని పాలు కొద్దిగా అంత వేడి కావడంతో ఇగో ఇట్లా టీ పొడి వేసేసి ఇందులో చక్కెర వేసిన. ఇందులో చక్కెర వేసేసి ఇగో అల్లం బయట పెట్టిన దంచి నేను టీలు వేస్తాను. దంచాలి, మెత్తగా దంచి వేయాలి. మన గొంతు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. రోజు ఇట్లా అల్లం వేసుకొని తాగినా కానీ చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. మీరు మాత్రం ఇట్లా తాగండి. రోజు టీ తాగేటోళ్ళు అయితే తాగుతారు కావచ్చు చాలామంది, కానీ నేను చెప్తున్నాను, నాకు చెప్పబుద్ధి నేను చెప్తున్నాను అంతే. అది కూడా చెప్పాలా అనుకోకండి మీరు, ఓకేనా? ఇప్పుడు ఇందులో వచ్చేసి కొద్దిగా అంటే కొద్దిగా అంత పసుపు వేసుకుందాము ఫస్ట్. ఇగో పసుపు వేసిన, మంచిగా కలిపేసిన. ఇందులో ఇప్పుడు వచ్చేసి టమాటా వేసుకుందాం. ఇగో టమాటా, ఈ టమాటా కొద్దిగా అంత మెత్తగా కావడంతో మనం తోటకూర వేసుకొని ఉప్పు వేసుకొని కొద్దిగా అంత కారపొడి వేసుకుందాం. ఫస్ట్ అయితే ఇది మెత్తగా అయ్యే వరకు ఉంచుదాం ఇట్లానే, సరేనా? ఇంకో ఛాయ మసులుతుంది. ఇగో ఇట్లా మెత్తగా అంటే మెత్తగా కావాలి, ఇంకా మెత్తగా కావాలి కూర అంటే కూర అంటే టమాటాలు మెత్తగా కావాలి అంతే. చాయ్ మసులుతుంది. అల్లం వేసుకుందాం. కొద్దిగా అంత వేడైనాక వేసుకోవాలి అల్లము ఛాయ, ఎందుకంటే పగిలినట్టు అవుతుంది. అట్లా కాకుండా అంటే కొద్దిగా అంత ఛాయ కొద్దిగా అంత పొంగుకొచ్చినాక అల్లం వేసుకోవాలి. ఇగో గిట్లా దంచుకోవాలి. ఇల్లు వేసేసుకుందాం. మసులుతుంది. ఇగో గిట్లా మసిలిన అప్పుడే వేసుకోవాలి, ఓకేనా? ఇంకో టమాటాలు కూడా మగ్గుతున్నాయి చూడండి. ఇంకా ఒట్టిగానే అంటే ఒట్టిగానే మగ్గుతాయి. మీకు ఇప్పుడు టమాటాస్ చూపెట్టినా కదా ఎట్లున్నాయి, అవే టమాటాలు. ఇది పెద్దది ఒక్కటి అంతే, ఎక్కువైనా ఇలా, ఎందుకంటే కొద్దిగా అంత తోటకూరలకు పుల్ల పుల్లగా ఉంటే బాగుంటుంది అనేసి కొంతమంది చింతపండు వేసుకుంటారు, కానీ నేను వేయను. ఇట్లా టమాటా వేసి చేస్తాను. నేను మీకు ఇదివరకు ఒట్టి తోటకూర చూపెట్టినా అనుకుంటున్నా, టమాటా తోటకూర కాదు. నేను కూడా ఒకసారి చూసుకుంటా కానీ ఏమో చూపెట్టబుద్ధి అయింది అలా. అగో ఇట్లా మంచిగా ఉడకాలి ఇది. ఇగో ఉడికి ఇంకా ఉడకాలి. ఇంకా ఉడికినాక తోటకూర వేసి చూపిస్తా. ఇగో చాయ్ మంచిగా మసులుతుంది. ఇగో చూసిండ్రా, బంద్ చేసుకుందాం ఇంకా, సరేనా?
బంద్ చేసిన. ఇగో టమాటా కూడా ఉడు ఉడుకుతుంది, బాగా అంటే బాగా ఉడుకుతుంది. ఇంకొక ఐదు నిమిషాలు ఆగేసి తోటకూర వేసుకుందాం. ఇందులో ఏమి వేయలేదు, ఉప్పు కూడా వేయలేదు, అయినా కానీ ఉడుకుతుంది. ఇగో టమాటాలు మంచిగా అంటే మంచిగా ఉడికినాయి చూసిందా. తోటకూర ఒక ఐదు ఆరు సార్లు కడిగి పెట్టుకున్నా, ఇంగిల్లు వేసేసుకుందాం సరేనా. వేసుకున్నాక చూపిస్తాను. ఇగో గిట్ల ఉడకాలి మంచిగా అంటే మంచిగా ఉడకాలి, మంచిగా పులుపు పడుతుంది. గిట్ల ఉడికింది అనుకో చాలా అంటే చాలా బాగుంటుంది, మస్తు అంటే మస్తు పులుపు పడుతుంది ఆకుకు. ఇగో తోటకూర వేసుకున్నా. తోటకూర వేసుకున్నాక సరిపడేంత ఉప్పు, సరిపడేంత కారం, మీ రుచికి సరిపడేంత మీరు, మా రుచికి సరిపడేంత మేము. ఇక ఫస్ట్ ఏం చేసినా నేను మీకు చెప్తాను, మీరు వినండి. ఫస్ట్ వచ్చేసి గమ్ము కూడా పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసి, ఆయిల్ వేసుకున్నాక జీలకర్ర ఉన్న పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసి మంచిగా గోలిచిన. గోలిచ్చినాక అల్లం పేస్ట్ వేసుకొని కూడా అది కూడా మంచిగా గోలించుకున్న. గోలించుకున్నాక కొద్దిగా అంత అంటే కొద్దిగా అంత పసుపు వేసుకొని మంచిగా కలుపుకొని టమాటాలు వేసుకొని మంచిగా అంటే మంచిగా ఉడికినాక ఇంకా ఇగో తోటకూర వేసుకున్నా. తోటకూర వేసుకొని ఉప్పు కారపొడి అంతే, ఏమి అంటే ఏమి వేయలేదు. ఇప్పుడు మనం దీని మీద వచ్చేసి మూత వేసుకుందాము. మూత పెట్టుకున్నాడు ఎందుకు అంటే కొద్దిగా అంతా మంచిగా ఉడుకుతుంది. మనము ఇది ఇప్పుడు చెట్టు మీది కాదు కదా, మనం బయట నుంచి కొనుక్కొచ్చినాం కదా. చెట్టు మీద అయితే ఒట్టిగానే అంటే ఒట్టిగానే ఉడుకుద్ది, ఇది కూడా ఉడుకుద్ది. కానీ మూత పెట్టేసుకుందాం మనం. ఇగో ఇట్లా మూత పెట్టేసుకుందాం. ఇంకో అది వచ్చేసి ఇంకా మా బయట మొత్తం ఇగో ఇట్లా జాలి ఉంటుంది. లేచింది మొత్తం. ఎట్లా ఇస్తుందో చూసిందా, ఏం చూపిస్తానవే మమ్మీ అనుకుంటా చూస్తుంది అది. చీ పొట్టోడు, ఇగో ఇగో ఇప్పుడే లేచింది. ఇంకా కొద్దిగా ఎంతసేపు ఆడుతుంది మంచిగా ఇల్లంతా. ఆడినాక బయటికి తీసుకుపోతాము. ఇంకా అది వన్ టూ అన్నీ చేసి ఇంకా లోపలికి వస్తుంది. లోపలనైతే అస్సలు అంటే అస్సలు పోదు. కాసేపు అంటే కాసేపు దాన్ని వదిలేయాలి. అవి వదిలేసే ఉన్నది లేండి ఎంతైనా కానీ. ఇగో ఇంకా చాయ్ తెచ్చుకున్నా తాగాలి, చాయ్ తాగాలి. చాయ్ తాగినాక మాట్లాడతా మళ్ళీ మీతో, సరేనా.
పండు ఇగో గుడ్ మార్నింగ్ చెప్పు. ఇగో గుడ్ మార్నింగ్. ఇగో ఇటు చూడు. స్మైల్ స్మైల్. ఇగ అయ్యి అయ్యి దొంగ స్మైల్ ఇత్తడే అమ్మా. గుడ్ మార్నింగ్ చెప్పు. ఇగో వీడియో ఆన్ చేసిన. Good morning all my subscribers.
Good morning.
ఏ నీ డ్రైయర్ తల్లే కప్పుకో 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 పొట్టి. ఇగో నీ తొడలో పడతానే కప్పుకోవే. మా పెద్దిగాడు అచ్చిరిత్తు అచ్చిరిత్తు పడస్తలే వాడు. ఇంకో వీడేమో లేచి నాటకాలు చేస్తాడు, అల్లనే బొర్లుకుంటా. ఇంకో అగో ఏంటిది ఇష్టమే నీకు?
నాకు ఇష్టం నా మంచమే.
అగో వాని మంచం వానికి ఇష్టమట. ఇగో ఇది వాందే మంచం. We only వీడు పడుకుంటాడు అంతే, ఎవ్వరు వండుకొనియాడు. అప్పుడప్పుడు వీని టెడ్డి వంటది అంతే. వాని టెడ్డి ఇగో గది. అగో ఆ టెడ్డి వంటది ఎప్పుడన్నా ఒక్కసారి. అదైనా కానీ పండేటప్పుడు తీసి బయట పడేస్తాడు దాన్ని కూడా. ఓన్లీ వానికి సపరేట్ సపరేట్ కదనా నీకు మంచం. లే ఏ లే. అగో చూసిన కుక్కట చూచు అంటే చూచు. అగో అరే లే హే. ఇంకో
నాది.
ఇక మేమైతే గింత గింత మందపి కప్పుకుంటాం. అంటే నా ఇద్దరు కొడుకులకైతే కంపల్సరీ దొడ్డు తెస్తా, ఎందుకంటే చలి ఆగదు ఇక్కడ. మాకు ఇక్కడ చెరువు పక్కనే కాబట్టి చల్లగా అంటే చల్లగా వస్తుంది. చూసిండ్రు కదా ఎంత దొడ్డుగా ఉన్నాయో మాయి. అగో వాంది కూడా అట్నే ఉంటుంది. మేమంటే ఏదో ఒకటి మేము అడ్జస్ట్ అయిపోతాం, కానీ పిల్లగాళ్ళకు మాత్రం కొద్దిగంత దొడ్డు చేయిస్తాం మేము. ఇట్లా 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 ఎట్లనే పొట్టోడు ఎట్టనే లేవవానే ఏ లే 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 లే. నాకు వాళ్ళ అన్నయ్యల మాటలు విని ఇది కూడా లేచింది. పొట్టి గిద్దా గిద్దా అన్నయ్య లేచిండుదా దిగు. అగ్గో ఇప్పుడు చూడు వీళ్ళ ప్రేమలు. పోరా డాడీ. అగ్గో అగ్గో ఇప్పుడు చూస్తారా?
ఆహా.
అగో లేచింది చూసిందా? నేను చెప్పలేదా కాసేపు అంటే కాసేపు ఆడుతుంది ఫస్ట్.
పొట్టి పొట్టి పొట్టి
ఇంకా ఇగో మా వాళ్ళు లేచిండు కాబట్టి ఇంకా బీభత్సం చేస్తుంది. అగ్గో లేచింది లేచింది.
పొట్టి
ఆ జాలీల నుంచి కాసేపు చూస్తుంది, ఇగో వీనితోటి కాసేపు ఆడుతుంది. ఇద్దరు కలిసి కాసేపు ఆడుకుంటారు. ఇంకా very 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 cute puppy ఇదైతే. మేమైతే మీరు నమ్ముతే నమ్మని లేకపోతే లేదు కానీ చిన్న పిల్ల గుడ్డు, పదకొండు రోజుల పిల్ల, ఇంకా కళ్ళు తెరవని దాన్ని తీసుకొచ్చుకొని సాదుకున్నాం మేము. దానికి పాలు మన ఇంజక్షన్ ఇచ్చే అది ఉంటుంది కదా, దాంతో పోసినాం.
ఇంజ ఇంజక్షన్ల పాలు పోసి దాని నోట్లో పోసి
అంటే ఇంజక్షన్ ఉండదు పైన, ఓన్లీ అదే తీసుకొచ్చి దానికి నోట్లో పాలు పోసుకుంటూ అది చేసినాము. ఇరవై ఒక్క రోజు పిల్ల అయినాక దీన్ని హాస్పిటల్ తీసుకుపోతే ఫుడ్ ఒక పదిహేను ఇరవై రోజులు దాని సెర్లాక్ ఇచ్చిండు. దాని సెర్లాక్ పెట్టమన్నాడు, అట్లా పెట్టినాం. పెట్టినాక నెల రోజులకు దాని ఫుడ్ పెట్టమన్నాడు. ఇంక అప్పటి నుంచి ఇప్పటి వరకు అది ఫుడ్డే తింటుంది ఇంకా. సరేనా? ఇంకో దీంతో మాట్లాడుకుంటుంటే మనకు టైం తెలియదు కానీ ఇంకా ఇగో బాయ్ చెప్పు. ఇంకా ఇప్పుడు వచ్చేసి కూర చూద్దాం. ఇంకా వీళ్ళతో మాట్లాడితే మనకు కుదరదు టైం, కానీ కూర చూద్దాం. నాకు చూసిందా? నాకు
మంచిగా ఇక్కడ నన్ను చూస్తుంది.
ఇద్దరు మస్తు అంటే మస్తు ఆడుకుంటారు. నాకు చూసిందా?
ఎక్కుతావా?
అగో ఇద్దరు పైకి ఎక్కిళ్ళు. ఎట్లా ఉండాలి మాకింట్లో ఒక చిన్న పాప లెక్కనే అది కూడా తెలుసా. వెరీ క్యూట్ గర్ల్
ఛీ, ఎందుకు దుమ్మినావు?
తెలుసా నాకు.
వడ్డీగా
ఇగో ఇంకా బాత్రూమ్కు తీసుకుపోతాండు. ఇంకా తీసుకుపో పొట్టి. లేచింది కాసేపు అంటే కాసేపు ఆడింది, ఇంకా పోతుంది, ఇంకా బాత్రూమ్కి పోతుంది. దింపు దింపు, ఇంకా తీసుకుపో, ఇంకా పోతుంది అది బాత్రూమ్కు. అస్సలు అంటే అస్సలు ఇంట్లో పోయేది. ఇక ఉడికింది ఫుల్ అంటే ఫుల్ ఎసరు ఉన్నదా, ఎసరంతా పోయే వరకు పొయ్యి మీద ఉంచుదాం. గింత గింత అనిపిస్తుంది కదా కూర, ఇంకో గింత అంత అవుతుంది కూర తెలుసా. ఇంకో ఎసరంతా పోవాలి. ఇగో మాకు కరెంట్ పోయింది, మా ఊళ్ళో వేసింది. హాయ్ చెప్పు. ఇంకో అన్నం పోపు వేయమన్నారు. అన్నం పోపుకు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి తీసిన, అదేమో మంచిగా అంటే మంచిగా అది ఎసరు అంతా ఇనుకుతుంది. ఇగో గిట్ల ఎసరు అంతా ఇనుకాలే. కరెంటు పోయింది.
ఇక ఒక దిక్కేమో కూర ఎసరని తినుకుతుంది, ఇక ఇంకో దిక్కేమో అన్నం పోపేస్తాను చూసానులా. ఇగో గిట్ల మూకుడు పెట్టుకున్నా, పెద్దది మూకుడు పెట్టుకొని ఇందులో కొద్ది అంత అంటే కొద్ది అంత ఆయిల్ వేసిన. ఆయిల్ వేసి ఇగో జీలకర్ర వేసిన, జీలకర్ర వేసి పచ్చిమిర్చి ఉల్లిగడ్డ ఇవి బాగా గోలినాక మంచిగా అల్లం పేస్ట్ వేసుకొని మంచిగా కలిపేసి అన్నం అంతా వేసి ఉప్పు వేసి కలుపుకుందాం, సరేనా. ఇది మాత్రం ఎసరు మొత్తం ఎగ్గింది. ఇంకొక రెండు నిమిషాలు అయితే మొత్తం ఎగ్గిపోతుంది. అంతలోపు ఇది ఎట్లా చేయాలనో చూపిస్తాం, మీరు చూడండి, సరేనా. అంటే మీకు చేసుకోవచ్చు కావచ్చు, అయినా కానీ నేను చూపిస్తాను. ఇగో అల్లం పేస్ట్ వేసుకున్నా, ఇగో కూర కూడా బంద్ చేసిన, నేను బయటికి తీసుకొచ్చి చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే ఇది కలుపుకుందాం. ఇగో కూర అయింది, తోటకూర ఉన్న టమాటా. ఇది మళ్ళీ ఎట్లా చేయాలనో చెప్తాను, మీరు వినండి. ఫస్ట్ వచ్చేసి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్లో జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా అంత గోలంగానే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకొని మంచిగా గోలించుకొని అల్లం పేస్ట్ వేసి మంచిగా కలుపుకొని పసుపు వేసి మంచిగా కలుపుకొని తర్వాత టమాటాలు వేసి మంచిగా ఉడకనిచ్చినాక ఇగో ఇట్లా తోటకూర వేసుకోవాలి. తోటకూర వేసుకొని మంచిగా ఉప్పు కారపొడి వేసుకొని మంచిగా సరిగ్గా వరకు ఉంచుకుంటే ఇగో తోటకూర రెడీ. చూసింలా? ఇంగో మీకు కనుక నచ్చేది ఉంటే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అన్నం పోపు ఎట్లా వేస్తానో చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇగో అన్నం మంచిగా పొడి పొడి చేసి ఇల్లు వేసిన, ఇల్లు వేసి మంచిగా దీనికి సరిపడే అంత ఉప్పు వేసుకున్నా. ఫస్ట్ ఏం చేసిన అంటే మంచిగా అంటే మంచిగా ఆయిల్ పోసిన, ఆయిల్ పోసి జీలకర్ర వేసిన, జీలకర్ర వేసి పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసి మంచిగా అంటే మంచిగా ఎర్రగా అయ్యే వరకు గోలించుకున్న. పసుపు గిట్ట ఏమి వేయలేదు. ఇగో అన్నం గిట్ల పొడి పొడి చేసి లేసి ఇగో ఉప్పు వేసుకున్న, అల్లం పేస్ట్ అంతే. ఇది మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు కలుపుకున్నాక చూపిస్తా. ఇగో మా ఊళ్ళో లంచ్ బాక్సులు కూడా రెడీ. కరెంటు కూడా ఇప్పుడే వచ్చింది. లంచ్ బాక్సులు కూడా రెడీ అయిపోయినాయి చూసిందా. ఇది మంచిగా అంటే మంచిగా కలుపుకుందాం.
సబ్స్క్రైబ్ చేయండి,
అందరూ కూడా ఖచ్చితంగా
సబ్స్క్రైబ్ చేయండి.
ఇగో అయిపోయింది. ఇంకా బంద్ చేసుకుందాము. మీకు కనుక నచ్చేది ఉంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యేటట్టు చూడండి, అంతే. ఓకేనా? Bye bye.